ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు వ్యక్తులు మూడు ప్రధాన పార్టీల నుంచి పోటీ చేస్తుండటంతో విజయవాడ పార్లమెంటు స్థానం ప్రత్యేకత చాటుకుంది. తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా కేశినేని శివనాథ్ ఎన్నికల బరిలో నిలవగా, ఆయన సొంత సోదరుడు కేశినేని నాని వైకాపా అభ్యర్థిగా తలపడుతున్నారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా అదే కుటుంబానికి చెందిన వల్లూరు భార్గవ్ సైతం ఈసారి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. తొలిసారి ఎంపీ అభ్యర్థిగా ఎన్నికల బరిలో దిగి గెలుపుపై ధీమా వ్యక్తం చేస్తున్న తెలుగుదేశం అభ్యర్థి కేశినేని చిన్నితో ముఖాముఖి ఇప్పుడు చూద్దాం.
పార్లమెంట్ స్థానాన్ని వరుసగా రెండుసార్లు కైవసం చేసుకున్న తెలుగుదేశం పార్టీ మూడోసారి కూడా విజయం సాధించి హ్యాట్రిక్ నమోదు చేస్తానని ధీమా వ్యక్తం చేస్తుంది. మరి ఆ పార్లమెంట్ స్థానానికి తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేస్తున్న కేశినేని చిన్ని మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్, ఎట్లా ఉంది ఈసారి విజయవాడ? వేడి బాగా ఉన్నట్టుంది. అది ఒకే కుటుంబం నుంచి ముగ్గురు సభ్యులు మూడు పార్టీల నుంచి పోటీ చేస్తున్నారు. అసలు ఈ వాతావరణాన్ని ఎలా చూడాలి?
వేడేం లేదు. వాళ్ళ ప్రజలందరూ కూడా ఒక డెసిషన్కి వచ్చేసారు. అందరూ కూడా ఇక్కడ తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాన్ని, దేశం మొత్తం మీద ఎన్డీఏ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నారు. ఆల్రెడీ వాళ్ళు ఒక డెసిషన్కి వచ్చారు కాబట్టి నాకు ప్రచారం చాలా ఈజీగా ఉంది. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రజలు చాలా ఆత్మీయంగా ఆహ్వానిస్తూ తప్పకుండా రమ్మని చెప్పి అందరూ కలిసికట్టుగా ఎన్డీఏ విజయానికి కృషి చేస్తామని చెప్తున్నారు. కాబట్టి మా విజయవాడ పార్లమెంట్ నియోజకవర్గమే కాదు, అంతేకాకుండా మొత్తం రాష్ట్రం మీద ఉన్న ఇరవై ఐదు పార్లమెంట్ నియోజకవర్గాలు తప్పకుండా తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ సపోర్ట్తో అధికారంలోకి రాబోతున్నాం. మేమైతే ఏడు నియోజకవర్గాల్లో అన్ని నియోజకవర్గాల్లో ఎన్డీఏ అభ్యర్థులు అత్యధిక మెజార్టీతో గెలబోతున్నారు.
నిన్న జగన్ విడుదల చేసిన మేనిఫెస్టో కనుక చూస్తే తొంభై తొమ్మిది శాతం హామీలు గత అమలు చేశామని చెప్తూ కొత్త మేనిఫెస్టోని విడుదల చేశారు. దాన్ని ఎలా చూస్తారు? మీరు అధికారంలోకి వస్తే ప్రజలకు ఏం చేస్తారు?
తొంభై తొమ్మిది శాతం హామీలు అమలు చేసిన జగన్ పది శాతం హామీలు కూడా దాంట్లో అమలు చేయలేదు. ఇవాళ ఆ మేనిఫెస్టోలో కొత్తదేమీ లేదు, కొత్తదనమే లేదు, ఎటువంటి సంక్షేమము పెరగలేదు. చూస్తుంటే ఇవాళ వాళ్ళకే నీరసం వచ్చినట్టుంది. తప్పకుండా మేనిఫెస్టో రిలీజ్ సమయంలో చూస్తే జగన్ యొక్క ముఖ కలిక కవలికలు కూడా చాలా దారుణంగా ఉన్నాయి. తప్పకుండా ఓడిపోతున్నామనే భయం వాళ్ళలో చుట్టుకుంది. ఈ మేనిఫెస్టో గురించి పెద్దగా మాట్లాడుకోవడానికి ఏమీ ఆ మేనిఫెస్టోలో లేదని నేను అనుకుంటున్నాను.
విజయవాడ నగర అభివృద్ధికి మీ వద్ద ఉన్న ప్రణాళిక ఏంటి?
ఆల్రెడీ మేని మా పర్సనల్ మేనిఫెస్టో ఏడుగురు నియోజకవర్గ అభ్యర్థులు రిలీజ్ చేయబోతున్నాం. తప్పకుండా విజయవాడ ఒక వాణిజ్య కేంద్రం. ఈ వాణిజ్య కేంద్రంలో అమరావతి ఉన్న సమయంలో ఈ వాణిజ్య కేంద్రం బ్రహ్మాండంగా వెలిగిపోయేది. ఇవాళ విజయవాడని ముఖ్యంగా పశ్చిమ నియోజకవర్గం కానీ ఒక చూస్తే చాలా వెనుకబడిన నియోజకవర్గం. కానీ పశ్చిమ నియోజకవర్గం చూస్తే బయట నుంచి ఒకవైపు కృష్ణ, ఒకవైపు కనకదుర్గ గుడి, ఇటువంటి ఎన్నో అందాలకు నిలయమైన ఈ విజయవాడలో తప్పకుండా మేము టూరిజం క్యాపిటల్ చేయాలని మా అందరి కోరిక. అమరావతితో పాటు టూరిజం క్యాపిటల్ చేస్తేనే ఈ విజయవాడ బాగుంటుంది. ఎందుకంటే పరిశ్రమలు రావడానికి కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. అయినా కూడా చంద్రబాబు నాయుడు గారు వస్తే అమరావతిలో అభివృద్ధి జరుగుతుంది, ఎన్నో కేంద్ర ప్రభుత్వ సంస్థలు అక్కడికి వస్తాయి. అంతేకాకుండా ఆయన కష్టపడి హెచ్సిఎల్ లాంటి సంస్థలను కూడా పోయినసారి తెచ్చారు. మీరు చూస్తే గన్నవరంలో ఐదు వేల మంది వాళ్ళు హెచ్సిఎల్ ద్వారా ఉద్యోగాలు పొందారు. మేమందరం ఎన్ఆర్ఐలను ఒకటే కోరాం, మాకు అమరావతి ప్రాంతంలో మీరు ఎక్కడో హైదరాబాద్లో కాదు, ఈ ప్రాంత ఎన్ఆర్ఐలు మీరు రెండు లక్షల ఉద్యోగాలు మా యువతకి ఇక్కడ కల్పించాలని కోరడం విధంగా వాళ్ళు కూడా వచ్చి నిన్న నుంచి ప్రచారం చేస్తున్నారు. ఇక్కడ ఉన్న యువతకి సాఫ్ట్వేర్ ఉద్యోగాలు కానీ లేకపోతే ఇంకేదన్నా కానీ లక్ష ఉద్యోగాలు మేము ఇస్తామని చెప్పి వాళ్ళు హామీ ఇస్తా ప్రతి చోట తిరుగుతున్నారు. అటువంటి వారు అందరూ చిన్న పెద్ద వాళ్ళందరినీ తీసుకురాగలిగితేనే మన విజయవాడ అభివృద్ధి ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారు రాగానే రెండు మూడు సంవత్సరాలు అమరావతి పూర్తవుద్ది. దానివల్ల వాణిజ్య నగరమైన విజయవాడలోకి ఎంతోమంది వ్యక్తులు ఇక్కడికి వస్తూ ఉంటారు. వాణిజ్యం బాగా పెరుగుతుంది. వాణిజ్యం బాగా పెరుగుతుంటే ఎన్ని ఇంటర్లింక్డ్ బిజినెస్లే, ట్రాన్స్పోర్ట్ రంగం బాగుంటుంది. ట్రాన్స్పోర్ట్ రంగం బాగుందంటే కన్స్ట్రక్షన్ రంగం బాగుంటుంది. ఇవన్నీ విజయవాడలో పరిశ్రమలు లేవు కాబట్టి ఇంటర్లింక్ కాబట్టి ముందు విజయవాడ అభివృద్ధి, అంతేకాకుండా అమరావతి అభివృద్ధి, ఇటువంటి సంస్థలు తీసుకురావడం, ప్రైవేటు వ్యక్తుల భాగస్వామ్యంతో ఎక్కువగా సిఎస్ఆర్ యాక్టివిటీతో ఎక్కువ చేయాలని నా కోరిక.
అలాగే విజయవాడ పార్లమెంట్ చూస్తే కనుక నాలుగు నియోజకవర్గాలు, అసెంబ్లీ నియోజకవర్గాలు రూరల్తో ముడిపడి ఉన్నాయి. ఆ రూరల్ ప్రజల ఆకాంక్షలు అయ్యి ఎలా నెరవేరుస్తారు? వారి సమస్యల పరిష్కారానికి మీ ప్రణాళిక?
రూరల్ నియోజకవర్గాలు మూడే కింద లెక్క, మైలవరం ఆల్మోస్ట్ సిటీలో ఉంది. తప్పకుండా చింతలపూడి ఎత్తిపోతల పథకం పూర్తి చేస్తే తిరువూరు మైలవరం బాగుంటుంది. అంతేకాకుండా మేము వేదాద్రి ఎత్తిపోతల, ఎన్టీఆర్ ఎత్తిపోతల పథకాలకి మోటార్లు కూడా పనిచేయలేని పరిస్థితి, ఆ రెండు బాగు చేపించి ముఖ్యంగా ఏ కొండూరులో ఉన్న కిడ్నీ సమస్యలను పరిష్కారం తెలియజేస్తాం తెలియజేస్తాం. రూరల్లో ఏ కొండూరులో కిడ్నీ బాధితుల సమస్య ఉంది. మా ప్రభుత్వం రాగానే ముందుగా కిడ్నీ బాధితుల సమస్య పూర్తి చేస్తాం. అంతేకాకుండా రెండు వందల తొంభై ఎనిమిది గ్రామాలు ఉన్నాయి. ఈ రెండు వందల తొంభై ఎనిమిది గ్రామాల్లో ఆర్ఓ ప్లాంట్లు పెట్టి ఎస్సీ బీసీ కాలనీల్లో మంచినీటి సదుపాయం, అది కూడా అక్కడ ఉన్న ఎన్ఆర్ఐలతో, ప్రభుత్వం మీద ఆధారపడకుండా ఎన్ఆర్ఐలతో సిఎస్ఆర్ యాక్టివిటీలో పెట్టాలని రెండోది. మూడోది సాగునీటి సమస్య, ఎత్తుపోతల పథకాలకి పారైన అన్ని మోటార్లు రిపేర్ చేసి ఇవాళ మేము పట్టిసీమను తెచ్చాం, పోలవరం పూర్తి చేస్తాం కాబట్టి కృష్ణా డెల్టా సస్యశ్యామలంగా ఉంటుంది. ఆ సస్యశ్యామలం చేయటమే మా యొక్క ముఖ్య ఉద్దేశం.
విజయవాడ పార్లమెంట్ స్థానానికి కనుక చూస్తే అన్నదమ్ముల మధ్య సవాలంటూ ప్రజల్లో ఒక ఆసక్తిగా చూస్తున్నారు. అసలు ఈ పోటీ ఎలా ఉండబోతుంది ఏంటి? కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా మీ కుటుంబం నుంచే పోటీ చేస్తున్నారు. అసలు దీన్ని ఎలా చూస్తారు ఈ సవాల్ అనే దాన్ని? ఆ అవతల వాళ్ళ పరిస్థితి అది ఎట్లా ఉందనుకుంటున్నారు?
ఇవాళ మా అన్నదమ్ముల సవాల్ కాదు ఇది. అభివృద్ధికి అరాచకానికి, సంక్షేమానికి దౌర్జన్యానికి మధ్య పోటీ. అభివృద్ధి సంక్షేమం ఇవ్వగల చంద్రబాబు నాయుడు గారికి అరాచకం చేసే జగన్ రెడ్డి లాంటి శక్తులకి మధ్య పోటీ. ఇవాళ ప్రజలందరూ అభివృద్ధి కోరుకుంటున్నారు, పిల్లల భవిష్యత్తు బాగుండాలనుకుంటున్నారు. కాబట్టి ఇవాళ ఎవరైతే చంద్రబాబు నాయుడు గారు తోడున్నారో అటువంటి ఏ అభ్యర్థి అయినా ఎన్డీఏ బలపరిచిన అభ్యర్థులందరూ భారీ మెజార్టీతో గెలవబోతున్నారు.
ఇది విజయవాడ పార్లమెంట్ తెలుగుదేశం అభ్యర్థి కేశినేని చిన్ని స్పందన. కెమెరా పర్సన్ బి నాగరాజ్తో విఎస్ఎన్ కృష్ణ, ETV న్యూస్, అమరావతి.